వేదికను అలంకరించినటువంటి మా సోదర బృందానికి, వేదిక ముందున్న అమ్మలకు, నాన్నలకు, మా విద్యార్థిని విద్యార్థులకు అందరికీ welcome, అందరికీ శుభాశీస్సులు. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ కలుసుకోవాలి, మా ఉపాధ్యాయులందరినీ చూడాలి, వాళ్ళతో గడిపినటువంటి మధుర స్మృతులను మళ్ళొక్కసారి నెమరు వేసుకోవాలనే మీ ఆలోచనకు ధన్యవాదాలు. చీర్లవంచలో గెట్ టుగెదర్ అనేది మీతోనే ప్రారంభమైనది, మీ బ్యాచ్తోనే. మన గ్రామం మునిగిపోకముందు పాత హై స్కూల్లో ఫస్ట్ బ్యాచ్ మీదే గెట్ టుగెదర్ చేసిన ఘనత మీకే దక్కుతుంది. మీరు చేసిన తర్వాతనే 98, 99, 2000, 2001 ఇలా దాదాపు ఒక 5-6 బ్యాచ్ల వాళ్ళు గెట్ టుగెదర్ చేశారు. వాళ్ళందరికీ బేస్ మీరే, ఆదర్శం మీరే. అయితే మన ఊరు, మన బడి, మన గ్రామము నాకు కూడా కొంత స్వార్థం. ఎందుకంటే నా పిల్లలు, నా అత్తగారు చీర్లవంచ అయినా నా పిల్లలు అనే ఒక అనుబంధం, ప్రేమ. నేను ఏ స్కూల్కు అయినా కానీ చీర్లవంచలో గడిపిన రోజులు, ఆ మధుర స్మృతులు ఎప్పుడూ మర్చిపోలేను. ప్రతి గ్రామంలో, పెద్దూరులో చేసిన, ఇప్పుడు నారాయణపూర్లో చేస్తున్నా, ఇవి మాత్రం మర్చిపోకుండా పిల్లలకి ఎప్పుడు చెప్తూ ఉంటాను. అక్కడ ఉన్నటువంటి మా ఉపాధ్యాయ బృందం కూడా అంత మంచిగా ఉండేది. ఒక ఫ్యామిలీ. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ నేను సాల్వ్ చేసుకునేది స్కూల్లోనే, మా ఉపాధ్యాయ బృందంతోనే అలా ఉండేది. ఇక పిల్లలు అంటారా, ఆ గడ్డనే కావచ్చు, చీర్లవంచ గడ్డనే కావచ్చు, ఆ ప్రేమ, అనుభూతులు, టీచర్లు అంటే గౌరవం, ఆ టీచర్లు చెప్పింది వినడం. 110 మంది క్లాస్ రూమ్లో ఉన్నా కానీ పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉండేది క్లాస్ రూమ్. ఇప్పుడు 20 మందికి చెప్పాలన్నా ఇబ్బందిగా అనిపిస్తుంది. 20-25 మందే ఉంటున్నారు క్లాస్ రూమ్లలో. చాలా బాధ అనిపిస్తుంది హై స్కూల్ అని చూస్తే. నేను ఎప్పుడంట, ఇప్పుడు నారాయణపూర్ స్కూల్లో 104 మంది ఉన్నారు. నా ఒక్క క్లాస్ రూమ్ కాదు ఇదంట. నేను ఇప్పుడు ఒక్క క్లాస్ రూమ్లో 118 మంది ఉండే 8th క్లాస్లో. అంత మంచి స్కూలు, అంత మంచి పిల్లలు. మీరందరూ ఇప్పుడు తండ్రులయ్యారు, తల్లులయ్యారు. సమాజానికి ఒక మంచి మెసేజ్ ఏంటి అంటే, ఒక చదువుతో పాటు సంస్కారం చాలా తగ్గిపోతుంది. ఆ సంస్కారాన్ని నేర్పించండి. ఇప్పుడు మాకు అవకాశం లేదు, మా పిల్లలు మీ పిల్లల్లాగా అయ్యారు.
నాకు ఇద్దరు మనవరాళ్ళు వచ్చారు. ఇంకో కొద్ది రోజులైతే కొడుకు పెళ్ళై మళ్ళీ ఇప్పుడు బిడ్డకు పెళ్లి చేసి అమ్మమ్మనయ్యాను, అత్తనయ్యాను. అలా మళ్ళీ కొడుకు పెళ్లి చేసి అత్తనయ్యే రోజులు ఉన్నాయి, నానమ్మనయ్యే రోజులు ఉన్నాయి. కానీ భవిష్యత్తును తీర్చిదిద్దే రోజులు మీ చేతుల్లో ఉన్నాయి. ఇప్పుడు పెరుగుతున్న మీ పిల్లలకు సమాజం తీరు, బంధాలు, అనుబంధాలు, మీ చుట్టూ ఉన్న ప్రేమలు, అమ్మమ్మలంటే ఏంది, నానమ్మలంటే ఏంది, పెద్దమ్మలంటే ఏంది తెలియకుండా పోతుంది. ఎక్కడికి పోయినా పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారు, మీ కార్యక్రమాలకు ఫంక్షన్స్కి వెళ్తున్నారు. హాలిడేస్లలో కూడా ఏ సమ్మర్ క్లాసులని వాళ్ళని బంధిస్తున్నారు. కానీ అలా చెయ్యకండి. మీ రిలేషన్షిప్లో మీ పిల్లలు అందరినీ తీసుకెళ్ళండి, వాళ్ళకు ప్రేమ పంచండి, చూపించండి. అదే మీకు భవిష్యత్తులో మీ వృద్ధాప్యంలో మిమ్మల్ని ఆనందంగా ఉంచుతుంది. బాధేస్తుంది, చిన్న చిన్న పిల్లలే చెయ్యరాని పనులన్నీ చేస్తున్నారు. అందుకని మీరు నైతిక మోరల్ వాల్యూస్ అంటున్నారు కదా, ఇప్పుడు కొంతమంది టీచర్లు అయ్యారు, కొంతమంది వేరే వృత్తి చేస్తున్నారు. ఏ వృత్తి చేసినా ఏ పని చేసినా నిజాయితీగా చేయండి, ఒకరిని ఇబ్బంది కలిగించకండి. అది ఏ వృత్తి చేసినా సరే, హౌస్ వైఫ్ ఉన్నా శివాజీ లాంటి వాళ్ళని తీర్చిదిద్దింది ఒక తల్లే. హౌస్ వైఫ్ ఉన్నా తక్కువేం కాదు, జాబ్ చేసే వాళ్ళు ఎక్కువేం కాదు. కానీ సాధ్యమైనంత వరకు ఏదో ఒక వృత్తి చెయ్యాలి. గర్ల్స్ కూడా చేస్తే ఏంటంటే సమాజంలో విలువ ఉంటుంది, ఆర్థికంగా ఫ్యామిలీకి సహాయం చేసిన వాళ్ళైతాం, ప్రపంచం అంటే ఏందో తెలుస్తుంది, మన పిల్లల్ని గొప్ప వాళ్ళుగా తీర్చిదిద్దే అవకాశం వస్తుంది. అందుకే అమ్మాయిలు హౌస్ వైఫ్గా ఉన్నా కానీ ప్రపంచం గురించి తెలుసుకోండి, సమాజం గురించి తెలుసుకోండి. అబ్బాయిలకు కూడా, అబ్బాయిలు చాలామంది ఈ కాలంలో స్వార్థం ఎక్కువైపోయింది బాగా. ఒక్కటే, నా పిల్లలు, నేను, నా భార్య, అంతే. ఆ సర్కిల్ దాటకూడదు. ఆ సర్కిల్ దాటితే ఏమో కొంపలు మునుగుతాయి అనుకుంటున్నారు, మొత్తం ఉన్నదంతా ఊడ్చుకపోతుందేమో అనుకుంటున్నారు. తప్పు అది. నువ్వు ఆ సర్కిల్లో ఎప్పుడైతే ఉంటావో రేపు భవిష్యత్తులో ఆ సర్కిల్ కూడా నిన్ను దాటనీయరు కుటుంబం. అందుకే గుర్తుపెట్టుకున్నానా, మీరందరూ అందరితో ఉండండి హ్యాపీగా. ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఈ రోజు జరిగిన సంఘటన చూస్తే చాలా బాధ అనిపించింది. అక్కడ బ్యానర్ చూస్తే నేను ఆశ్చర్యపోయినా, ఈ బాబు బాగానే ఉండే కదా ఏమైంది అని. అలాంటి సంఘటనలు అసలు ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సమస్యకు పరిష్కారం లేదనేది ఉండదు. సమస్య ఉందంటే దానికి వెంటనే పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం కోసం మీ ఫ్రెండ్స్ని ఆశ్రయించండి, లేకుంటే మీ పెద్దవాళ్ళని ఆశ్రయించండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఆశ్రయించండి. కానీ ఎవరు కూడా అటువంటి సూసైడ్ను అట్లా చేసుకోకూడదు. అందరికి వస్తే ప్రాబ్లమ్స్ మాకు లేవా? మాకు లేవా? ప్రతి ఒక్కరికి ఉన్నాయి ప్రాబ్లమ్స్.
కానీ అలాంటి మాత్రం దరి చేరనీయకండి. మీరు ధైర్యంగా బతకండి, మీ పిల్లలకు మంచి దారి చూపించండి. ఈ అవకాశం ఎందుకంటే కాలాతీతమైంది. కావాలంటే లాస్ట్లో మళ్ళీ మాట్లాడతాను నేను. కాలాతీతమైంది. అందరికీ కడుపులో చిన్నప్పుడు అందం కదా ఎలుకలు పరిగెడుతున్నాయని, అలా ఉంది పరిస్థితి. ఎందుకంటే మధ్యాహ్నం చాలా సమయం అయింది.